ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా గజ్వేల్ మండలం బూరుగుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెంటల్ వెల్నెస్ కార్యక్రమంలో పాల్గొన్న టీచర్ సత్యనారాయణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికైనా మనోనిబ్బరం, నిరంతర ప్రయత్నం, పట్టుదల, అవకాశాలను సృష్టించుకోవడం, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన ఏ వ్యక్తి అయినా ఉన్నత స్థాయికి చేరుకోగలడని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి, ఉపాధ్యాయులు శ్రీనివాస్, శ్రీనివాసరెడ్డి, అర్జున్, అబ్దుల్ రఫీక్, కవిత, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన దినచర్య చాలా ముఖ్యం. తర్వాత పంక్చువల్ టైం, ఒక దినచర్య రోజు ఉదయాన్నే లేవడం ఒక మంచి అలవాటు చేసుకుంటే ఎంతో అదనంగా మీకు సమయం దొరుకుతుంది. మానసిక ఆరోగ్యం అనేది sound mind in sound body, sound body in sound mind. దృఢమైన శరీరంలో దృఢమైన మనసు ఉంటుంది, దృఢమైన మనసులో దృఢమైన శరీరం ఉంటుంది. కాబట్టి రెండు ఒకదానికొకటి కోరిలేషన్గా ఉంటాయి. కాబట్టి మీరు ముందు మంచి అలవాట్లు నేర్చుకోండి. చాలా మానసికంగా సైకాలజికల్గా మనిషికి చాలా అబ్స్టాకిల్స్ చాలా వస్తుంటాయి. విద్యార్థి దశలో కొన్ని రకాల భయాలు ఉంటాయి, కొన్ని రకాల ఆలోచనలు వస్తాయి, చెత్త ఆలోచనలు వస్తాయి, పనికిరాని ఆలోచనలు వస్తాయి. అవి ఎందుకు పనికిరావు? టైం వేస్ట్ అవుతుంది, కెరీర్ కూడా లాస్ అవుతుంది. ఇప్పుడు టీనేజ్లో వచ్చేసరికి ఇంకా కొన్ని చెడిపోయే అలవాట్లు, పనికిరాని అలవాట్లు వస్తుంటాయి. దాన్ని కంట్రోల్ చేసుకొని మనం లైఫ్లో సెటిల్ చేసుకుంటే ఒక 20 ఇయర్స్ ఒక డిగ్రీ వరకు, జాబ్ వరకు మనం మానసిక స్థితి బాగా ఉంచుకోగలిగితే అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి, లైఫ్ సెటిల్ అవుతుంది. 20 ఇయర్స్ కష్టపడితే మిగతా 80 ఇయర్స్ లైఫ్ సాఫీగా సాగిపోతుంటుంది. మానసికంగా దృఢంగా ఉండాలంటే మంచి అలవాటు ఉండాలి. భయాలు ఉంటాయి, రకరకాల భయాలు ఉంటాయి. కొందరికి అనారోగ్య భయం ఉంటుంది, కొందరికి చదువు మీద భయం ఉంటుంది, సబ్జెక్ట్ భయం ఉంటుంది, కొందరికి చీకటి అంటే భయం ఉంటుంది, కొన్ని రకాల ఫోబియాలు ఉంటాయి. అవన్నీ కొన్ని పుస్తకాలు చదవడం వల్ల, బుక్స్ రీడింగ్ వల్ల, కొంతమంది మహనీయుల చరిత్ర, ఇన్స్పిరేషన్ స్టోరీస్ చదవడం వల్ల మనకు మానసికంగా దృఢంగా తయారవుతాం. కాబట్టి ఈరోజు ఒక సందర్భము, ఈ ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మరి లయన్స్ క్లబ్ తరఫున ఇలాంటి ప్రోగ్రాం ఏర్పాటు.